Hi founders, good morning. మరి ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, no rumours, only wait for back office direction. పుకార్లు లేవు, బ్యాక్ ఆఫీస్ డైరెక్షన్ కోసం మాత్రమే వేచి ఉండండి. ఇతర అనవసరపు విషయాలను ఆలోచించకండి. ఇంకా మార్టీ సార్ ఏం చెప్తున్నా అంటే, ప్రియమైన వ్యవస్థాపకులు శ్రద్ధ వహించండి. మీ పత్రాలు సరిపోలేకపోతే భయపడవద్దు. మా కేవైసీ సిస్టమ్ ఏఐ బయోమెట్రిక్ సిస్టమ్తో పనిచేస్తుంది. కాబట్టి మెయిన్గా మనకు చెప్పేది ఏంటంటే, ప్రవేశించేందుకు సిద్ధపడండి అని మ్యాటీ సార్ అన్నాడు అనమాట. ఖచ్చితంగా మరి ఓఎస్లోకి మనం వెళ్ళబోతున్నాం అనే సంకేతం సార్ మాటల ద్వారా క్లియర్గా అర్థమవుతూ ఉంది. కాబట్టి ఫౌండర్స్ బీ హ్యాపీ. ఇంకా భవిష్యత్ అంతా ఏఐ పరిణామం యొక్క ఈ మొత్తం శబ్దంలో ఆన్ ప్యాసివ్కి అనుకూలమైన దాన్ని కనుగొనడం ఎంత కష్టమో మనకి ఇప్పటి వరకు మార్కెట్లో సమానం లేదా అసలు మనకు పోటీ అనేది లేదని రుజువు చేస్తాయి. అన్ని ఆవిష్కరణలు మరియు ప్రతిరోజు మార్కెట్లోకి వస్తూనే మనం చాలా కాలం పాటు డబ్బు అయితే సంపాదిస్తున్నాము. ఇది ఫౌండర్స్ గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే అన్ని ప్రోడక్ట్లు డెవలప్మెంట్తో పాటు మరి ఒక్కొక్క ప్రోడక్ట్ మార్కెట్లోకి ఎంటర్ అయినప్పుడు వాటి ద్వారా వచ్చే రెవెన్యూ ఖచ్చితంగా మనకైతే ఆర్థికంగా చాలా సపోర్టుగా చాలా మంచిగా ఉండబోతుంది. అయితే ఏమీ వాగ్దానం చేయకపోవడం అనేది ఆన్ ప్యాసివ్ కేవలం అవసరం మాత్రమే కాదు, ఇది ప్రపంచ అవసరం అని సూచిస్తుంది. Hi founders, good morning. శనివారం అంటే రేపు సాయంత్రంలోగా ఏదైనా కొత్త పాపప్ కానీ లేదా దాని ప్లేస్లో OS 2.0 కానీ రావచ్చని మరి అంచనా. అదేవిధంగా పునరుద్ధరణ ప్యాకేజీ, సబ్స్క్రిప్షన్లు, ఇంకా కొన్ని కొత్త ఫార్మాట్లు, ఫీచర్లు 26వ తేదీ ప్రారంభం అవ్వచ్చు. ఆ రోజు మార్టీ సార్ గారి పుట్టినరోజు కూడా. ఇంకా వెబ్ యాప్లు కానీ, మొబైల్ యాప్లు కానీ, కమిషన్లు కానీ, బోనస్లు కానీ, మరి యాస్ సార్ గారి పరిహారం రూపంలో మనకు ప్యాకేజ్ కట్టినప్పటి నుంచి ఏదో ఇస్తారని కొంచెం వింటున్నాము. ఇంకా యాస్ బాంబులు అనేటివి ఏదో మనల్ని ఆశ్చర్యపరిచేలాగా ఉంటాయని మరి వింటున్నాము. సో ఇంకా మన ప్రొఫైల్లో ఏదైనా ఖాళీగా ఉండేటి వాటి వివరాలు, బ్యాడ్జ్, ప్రొఫైల్ అన్ని వివరాలతో కంప్లీట్గా ఇంకా రాబోతున్నాయన్నమాట. సో ఇవన్నీ మనకు ఖచ్చితంగా అంటే ఎన్ని రోజులు ఎదురు చూసాం కదా, ఆ రోజైతే మన ముందుకు రాబోతుంది. ఖచ్చితంగా మరి మనం ఉత్సాహంగా అయితే ఎదురు చూడాలి ఉంటుంది. ఇంకా మనం ముఖ్యంగా మన ఆన్ ప్యాసివ్ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ప్రతి ప్రోడక్ట్ అనేది మరి రన్ అవుతుంది. కాబట్టి అదే మనకు పెద్ద ప్లస్ పాయింట్ అనమాట. ఎందుకంటే నేటి టెక్నాలజీ కాలంలో ఏఐ అనేది చాలా ప్రముఖ పాత్ర వహిస్తూ ఉంది. మరి ఉనికిలో ప్రతి అంశాన్ని విప్లవాత్మకంగా మార్చే ఒక సాధనమే ఏఐ అన్నమాట. మరి ఆన్పాసివ్ దాని బహుముఖ సాధనాలను కలిగి ఉంది. మరి ఇది వ్యక్తిగతంగా డేటాని ఎలా ఏకీకృతం చేస్తారో దాన్ని మూల్యాంకనం చేసి మరి మెరుగైన నిర్ణయాలు తీసుకోవడానికి, కనుగొన్న వాటిని ఇంకా ఎలా ఉపయోగించాలో ఊహించుకోవడానికి ఏఐ అనేది అనుమతి ఇస్తుంది. మరి ఈ సమగ్ర కథనంతో మా లక్ష్యం మరి అభిప్రాయ నిర్మాతలు కానీ, పెద్దవాళ్ళు కానీ, మరియు ఆసక్తి గల పరిశీలకులకు ఏఐని తెలియజేయడం, మరియు ఏఐ ప్రపంచాన్ని ఎలా మారుస్తుందో, మరియు సంఘం, మార్కెట్ మరియు పాలనకు ముఖ్యమైన సవాళ్ళు ఎలా ప్రదర్శిస్తుందో చూపడం అనేది మరి ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఇంకా ఆధునీకరణ యొక్క వేగవంతమైన మరి నేటి ప్రపంచంలో విద్యారంగంలో నిర్దిష్ట సాక్ష్యంగా ప్రారంభమైన ఏఐ అనేది ఉద్దేశపూర్వకంగా మరి స్కేల్ చేయబడింది. ఇంకా విస్తృతమైన డేటా హ్యాండ్లింగ్ కానీ, సంక్లిష్ట ప్రక్రియలను అర్థం చేసుకోవడంలో ఎండ్ టు ఎండ్ ప్రభావం కానీ, ఇంకా మెరుగైన స్థిరత్వం, నిర్ణయం తీసుకునే సహాయం, తెలివైన ఉత్పత్తులు, తెలివైన సర్వీస్ ప్రొవైడర్లు, కంటెంట్ వర్క్లోడ్ ఆటోమేషన్, ఇవన్నీ మరి ఏఐ ద్వారా వచ్చే ప్రయోజనాలుగా మనం చెప్పవచ్చు. ఇంకా మనుషులు లేదా యంత్రాలు అలాగే ఆవిష్కరణ ఎక్కువ ప్రయోజనం కోసం కలిసి పనిచేసినప్పుడు ఖచ్చితంగా వ్యాపారాలు అనేటివి అభివృద్ధి చెందుతాయి. మరి నేటి వాణిజ్య ప్రపంచం బిగ్ డేటా టెక్నాలజీతో సహా ఏఐ సాంకేతికత క్లౌడ్పై పూర్తిగా ఆధారపడి ఉంది. మరి వీటిలో ఈ కామర్స్ అలాగే ఎం కామర్స్ కూడా అత్యంత ప్రాచుర్యం పొందాయి. మరి గణనీయమైన ప్రపంచ ప్రభావాన్ని కలిగి ఉన్నాయి. కాబట్టి ఫౌండర్స్ మరి నేటి కాలంలో ప్రతి రంగంలో మరి ఏఐ ఉపయోగిస్తున్న తరుణంలో ఖచ్చితంగా మన ఆన్పాసివ్ ఏఐతో కూడిన ప్రోడక్ట్స్ అన్నీ ప్రతి గవర్నమెంట్కు మరి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగకరంగా ఉండనున్నాయి. ఇంకో పెద్ద ప్లస్ పాయింట్ ఏదంటే మనది ఒకటి రెండు ప్రోడక్ట్లు కాదు. సో అన్ని రంగాల్లో మరి ఆల్రౌండ్ కెపాసిటీతో చాలా ప్రోడక్ట్స్ రాబోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మరి ప్రపంచంలో ఆన్పాసివ్ అనేది తనకంటూ ఒక పేరును లిఖించుకునే అవకాశం ఖచ్చితంగా రాబోయే కాలంలో ఉంది. కాబట్టి అందులో మనం మరి ఇంత పెద్ద ఇంటర్నేషనల్ బిజినెస్లో మనం కూడా ఫౌండర్స్కు అర్హత పొందామంటే నిజంగా ఇది అనుకోని పరిణామం, అనుకోని అదృష్టం. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు గుర్తించుకొని తప్పకుండా మీ అభివృద్ధితో పాటు భవిష్యత్ కాలంలో మీ చుట్టుపక్కల ఏరియాల్లో కూడా మీరు చేతనైనంత సహాయం చేసి మరి యాస్ గారి మానవత్వాన్ని మరి నిలబెడతారని ఆశిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఖచ్చితంగా ఏఐ గురించి మీరు కొద్దిగా అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. Thank you founders.